మాటలే రాని వేళ పాట ఎలా పాడను, కంటిలో కడలి నీక ఎంతసేపు ఆపను, ఓటమే వెంట ఉంటే అడుగు ఎలా కదపను, కాలమే కాటు వేస్తే ప్రాణమెలా నిల్చును, మట్టిలో కలిసే దేహమే ఇది, లేనిపోని ఆశలు రేపిన విధి, పూజతో శాపం దక్కిందా, గుండెలో గాయం మిగిలిందా, మాటలే రాని వేళ పాట ఎలా పాడను, కంటిలో కడలి నీక ఎంతసేపు ఆపను, చిన్ననాటి నుండి నాకు తోడు ఒక్కటే, నీడలాగా వెంట ఉంది కష్టమొక్కటే, చిన్ననాటి నుండి నాకు తోడు ఒక్కటే, నీడలాగా వెంట ఉంది కష్టమొక్కటే. ఏడుపంటే కొత్తేమి కాదు, బాధ నాకు వింతేమి కాదు, ఇప్పుడున్న గుండె కోత ముందు ఎరుగను, చెప్పుకుంటే తప్పేది కాదు, పంచుకునే తోడంటూ లేదు, అంతులేని దారిలోన ఎంత నడవను, ఇది నాలో దోషమా మరి దేవుని శాపమా, విధి ఆడే జూదమా, మనసంటే మాయేనా, మాటలే రాని వేళ పాట ఎలా పాడను, కంటిలో కడలి నీక ఎంతసేపు ఆపను, నాకు బాధ కలిగినప్పుడు నువ్వు లాలనా, బొమ్మలాగా నువ్వు ఉంటే దిక్కు తోచునా, చల్లనైన నీ గుండె పైన వానలాగా నేనుండిపోయి భాగ్యమింక జన్మలోన నాకు లేదులే, జన్మ అంటూ ఇంకోటి ఉంటే పువ్వునై నీ చెంత చేరి నన్ను కడతేర నువ్వు పాద పూజలో, నా ప్రాణం నీవేరా, నా గానం నీవేరా కృష్ణ. కృష్ణ.
కృష్ణ కృష్ణ.